Welcome back to JayaKrishna Naidu channel. ఈరోజు వీడియో ఏంటంటే సూళ్లూరుపేట మనం చెంగాళమ్మ టెంపుల్కి వచ్చాం. చెంగాళమ్మ రైల్వే స్టేషన్ దిగి వెళ్తూ ఉంటే దారిలో అయ్యప్ప స్వామి గుడి కనిపించింది. ఎంత బ్యూటిఫుల్గా ఉంది అయ్యప్ప స్వామి గుడి. అట్లా ఒక నిమిషం ఆగి దండం పెట్టుకొని మళ్ళీ నడుచుకుంటా ప్రయాణం సాగించాం. కొంతసేపు అయ్యాక కొంచెం దూరం వెళ్ళాక చెంగాళమ్మ టెంపుల్ బయట వ్యూ ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఇది చెంగాళమ్మ చెట్టు. ఇక్కడ ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుందంట. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఇక్కడ ముడుపు కట్టాలని కోరుకుంటున్నాను. ఇది చెంగాళమ్మ గుడిలో నవగ్రహాల గుడి. ఇక్కడ నవగ్రహాల చుట్టూ ప్రదర్శన చేసి ఏమన్నా చేసుకుంటే మీకు ఏమన్నా దోషాలు ఉంటే పోతాయంట. చెంగాళమ్మ టెంపుల్ వ్యూ బయట లోపల వైపు ఎంత బాగుందో యాంబియన్స్. అందరు తప్పకుండా గుడికి వెళ్ళండి. అట్లాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చెంగాళమ్మ టెంపుల్ ఇది కోనేరు అంట. ఇక్కడ అన్ని పూజలు అవి చేసేవాళ్ళంట ఇదివరకు కాలంలో. అంతేకాకుండా ఈ గుడికి చాలామంది క్రౌడ్ వస్తా పోతా ఉన్నారు. అంతేకాకుండా తల్లులమ్మ చరిత్ర ఏంటంటే అక్కడ కనిపిస్తున్న చెట్టుకి తలుపులు చేపిద్దామని చెప్పి చెక్క ముక్కలు తీసుకుపోయి తెల్లారేసరికల్లా చెట్టు అయిపోయిందంట. అదే మహిమ అంట అమ్మవారిది.